Back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు మా గార్డెన్లో ఉండే ఫ్లవర్స్ ప్లాంట్ని చూపిస్తానండి, ఏమేమి మొక్కలు ఉన్నాయని మా గార్డెన్లోను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే చామంతి అండి, పెద్ద చామంతి మొక్క. ఇది రబ్బనాట్లా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందని, అందంగా పెద్ద పువ్వు కూడా పూసిందండి. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అండి. చూడండి, ప్రతి ఒక్కరింట్లో మనీ ప్లాంట్ ఉండాలండి. అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి ఇది నందివర్ధనండి. ఇది పూజకి కూడా పువ్వులు పోస్తుంది, పూజ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చిన్నగా చాలా అందంగా పూస్తుందండి. చెట్టు అయితే కూడా చాలా చిన్నగా ఉంది, అయినా ఎక్కువ పువ్వులు పూస్తుందండి. అలాగే ఇది వచ్చేసి తమలపాకు అండి. చూడండి, చాలా పెద్ద పాదు, పై వరకు కూడా వెళ్ళిందండి బిల్డింగ్ పైకి. ఇదిగోండి మళ్ళీ అండి, మళ్ళీ అంటు కూడా ఉంది మళ్ళీ. అలాగే ఈ పక్కన ఇది వచ్చేసి ఇది ద్రాక్ష అండి, ద్రాక్ష తీగండి. చూడండి చాలా పెద్దగాని పైన అయితే కాస్తుందండి, చిన్న చిన్నగాని ఇప్పుడేని స్టార్ట్ అవుతుంది. అలాగే ఇది వచ్చేసి కనకాంబరం అండి. మీకు కనకాంబరాలు తెలుసు కదండి. చూడండి, ఇది పెద్ద చెట్టు, ఒక్క చెట్టు చాలా అయితే పువ్వులు పోస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కనకాంబరాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి చెట్లు అయితే మాకు. అంటే పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళ కోసం ఎక్కువ వేయడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి ఇది గుంటకలరాకండి. ఇది కూడా హెయిర్కి బాగా, భృంగరాజు మీకు తెలుసు కదండి, ఇది హెయిర్కి బాగా పనిచేస్తుందండి. దీన్ని పేస్ట్ కింద చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది బ్లాక్ అలాగే ఎదుగుతుందండి, బాగానే గ్రోత్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా గుంట కలరాకేనండి, భృంగరాజ్ అండి. ఇది కూడా చామంతేనండి, పెద్ద చామంతి. ఇది కూడా చాలా పువ్వులు పోస్తుందండి. ఇప్పుడైతే సీజన్ కాదు కాబట్టి కొంచెం తగ్గిందండి. ఈ ప్లాంట్స్ అయితే మేము రాజమండ్రి నుంచి తీసుకొచ్చామండి, గులాబీ ప్లాంట్స్ అన్నీ. ఇదిగోండి, ఇది గులాబీ, ఇది ఆరెంజ్ కలర్ గులాబీ అండి. అలాగే ఇది వచ్చేసి గుత్తు గులాబీ. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి, చాలా ఎక్కువ గుత్తులు కూడా పోస్తుంది. ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది తెలగపిండి ఆకు అంటారండి దీన్ని. ఇదైతే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి ఔషధంలో. దీన్ని ఎలా యూజ్ చేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కిడ్నీ స్టోన్స్కి చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి మందారం అండి. రేక మందారం అయితే చాలా పెద్దగా పూస్తుందండి. పింక్ కలర్ పూస్తుంది, చాలా అందంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఇవ్వండి ఇవన్నీ కనకాంబరాలు. ఇదైతే ఆరెంజ్ కలర్ కనకాంబరం అండి. చూడండి, ఆరెంజ్ కలర్లో పూస్తుందండి. ఇవి కూడా చాలా ఎక్కువ పూలు పూస్తాయి ఫ్రెండ్స్. చూడండి మందారం చూడండి, ఇది కూడా చాలా పువ్వులు పూస్తుందండి. ఇది కూడా రేగ మందారం, కానీ ఇది పర్పుల్ మందారం అండి. ఇది ఫ్లవర్ పూసినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇవి కూడా రాజమండ్రి నుంచి తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి ఈ ప్లాంట్ వచ్చేసి ఇది ముద్ద మందారం అండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ మందారం, చాలా పెద్ద చెట్టు అండి ఇది. చాలా అయితే ఇది కూడా చాలా పువ్వులు పూస్తుందండి. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ మందారం అండి, ఎల్లో మందారం చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ పువ్వులు కూడా పూస్తుంది. చాలా పెద్ద చెట్టు అండి. ఇదైతే మొలలండి, మొలలు కూడా పెద్ద చెట్టు చూడండి. ఇదంతా మొలలేనండి. చెట్టు చాలా ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఇది కనకాంబరాలు చాలా అయితే హైలైట్ అండి, చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇది మందారం, రేఖ మందారం, రెడ్ మందారం. ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఎలా యూజ్ చేయాలి అనేది. ఇదిగోండి ఇలా పువ్వు చాలా పెద్దదండి. ఇదిగోండి చెట్టు చాలా పెద్దది. ఇదైతే నాటు గులాబీ అండి, నాటు గులాబీ అండి. చూడండి ఇది కూడా చాలా గుత్తులుగా పోస్తుందండి. చాలా పెద్ద చెట్టు అండి. చూడండి ఇది చూడండి, ఇది రేఖ మందారం, ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా పెద్ద పూలు పోస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. కొత్తగా వేసామండి గులాబీ, మొన్ననే కొన్నామండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. ఇది గ్రోత్ అవుతుంది ఇప్పుడు. ఇదైతే బొండు మల్లి చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి ఎంత బాగుందని. ఇప్పుడు సీజన్ కదండి, ఇప్పుడు ఈ ఆకులు దూసేయాలనుకుంటున్నాము. ఇవి తీసేస్తే అప్పుడు మళ్ళీ చిగురేసి అప్పుడు మొగ్గలేస్తుందండి. ఇది కూడా వచ్చేసి మామూలు నార్మల్ మల్లి అండి. ఇది అంటూ కూడా చాలా బాగా గ్రోత్ అవుతుంది. ఇదిగోండి నిన్ననే వేసాము ఇవి గులాబీ, ఇంకా వాటర్ కూడా పెట్టడం జరిగిందండి. చూడండి ఇది కూడా గ్రోత్ అవుతుంది.
ఇదైతే ఇదిగోండి, ఇది సన్నజాజి అండి. చూడండి, ఇది కూడా చాలా పెద్దగా ఇప్పుడు పందిరి వేయాలనుకుంటున్నాం. దీనికి పందిరి వేస్తామండి. ఇది మందారం, ఇది పర్పుల్ కలర్ అండి, చిన్న మందారం మా గార్డెన్లో ఉన్నాయి. ఇదైతే విరజాజి అండి. చూడండి, ఇది విరజాజి మొత్తం. దీనికి కూడా పందిరి వేయాలనుకుంటున్నామండి. ఇక్కడ చాలా పెద్దగా అయింది చెట్టు. ఇదిగోండి ఇదిగోండి, ఇవి కూడా మా చెట్లు పూసినాయి అండి. నిన్ననే కోయడం జరిగింది. చూడండి ఎంత అందంగా ఉన్నాయని. మా గార్డెన్ నుంచే కోసామండి. మా పిల్లలు కోసి ఇదిగోండి ఇలా జగ్గులో పెట్టారు వాటర్ వేసి. ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి వైట్ చామంతి. ఇదైతే ద్రాక్ష అండి. చూడండి, ఈ పైన అంతా ఎక్కించడం జరిగిందండి. అక్కడక్కడ కూడా గుత్తులు కాయడం జరిగిందండి. అయితే కోసేసాము. ఈసారి గుత్తులు వేసినప్పుడు నేను మీకు మరలా వీడియోని పెడతానండి. ఇందాక కింద వేరు చూపించాం కదండి, ద్రాక్ష అండ్ మళ్ళీ. ఇదిగోండి ఇలా పైన ఎక్కించామండి. చూడండి ఇంకా పూలు పోస్తుంది. ఇప్పుడు సీజన్ కదండి. ఇంకొన్ని మొగ్గలు పైన అయితే ద్రాక్ష, అలాగే విరజాజి, మళ్ళీనండి. ఇదంతా మొత్తం కలిపి ఈ మొగ్గలు చూడండి. ఇదిగోండి, ఇప్పుడు సీజన్ కదండి, వేస్తున్నాయి. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదైతే మా గార్డెన్ టూర్ అండి. మా గార్డెన్లో మేము వేసిన పూల మొక్కలండి ఇవన్నీ. ప్లీజ్ మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.